నమస్తే. Suprabhatham Official channel ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా స్వాగతం, శుభస్వాగతం. ఈరోజు మనం ఉదక శాంతి అంటే ఏమిటి? ఉదకం అనగా నీరు. నీటిని వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య దేవతలను ఆహ్వానించి నీటిలో నిక్షిప్తం చేసి చేసేటువంటి పూజా కార్యక్రమం. దేవతలందరినీ కూడా వేద పండితులు ఆహ్వానిస్తారు. అదేవిధంగా మన పూర్వీకులను కూడా ఆ కార్యక్రమానికి ఆహ్వానిస్తారు. అదేవిధంగా ఉదక శాంతి అంటే అందరిలో ఒక భ్రమ ఉంది, ఎవరైనా చెడు నక్షత్రంలో మరణిస్తే మాత్రమే ఉదక శాంతి చేసుకుంటారని. ఒక్క మరణానంతరం మాత్రమే కాకుండా గృహప్రవేశాలకు, వివాహాది శుభకార్యాల ముందు, ఉపనయనములకు, గృహప్రవేశం సమయంలో మనం ఒక గృహాన్ని కొనుక్కున్నామండి. ఆ అమ్మినటువంటి వారు ఏ విధంగా ఉన్నారో, వారికి ఉన్నటువంటి ఇబ్బందులు మళ్ళీ ఆ గృహంలో మనకు రాకూడదనుకుని గృహప్రవేశానికి ముందే మనం ఉదక శాంతి చేసుకోవడం చాలా మంచిది. అదేవిధంగా నూతన గృహప్రవేశమైనా సరే స్థల దోషం కోసం ఇతరత్రా ఉన్నటువంటి ఆ ఇంటికి ఉన్న దోషాలు ముందుగా పోగొట్టుకోవడానికి మన పూర్వీకులను మనం కార్యక్రమం నిర్వహిస్తున్నాము కాబట్టి వారిని ఆహ్వానించుకోవడానికి, దేవతలను ఆహ్వానించుకోవడానికి ఉదక శాంతి అనేది చాలా ప్రాముఖ్యతతో కూడుకున్నది. ఈ ఉదక శాంతి కొన్ని సందర్భాలలో చెడు నక్షత్రంలో మరణించినటువంటి వారికి ఇది ప్రత్యేకంగా తప్పకుండా చేసుకోవాల్సింది. ఇది ముఖ్యంగా మృగశిర, చిత్త, కృత్తిక, పునర్వసు, విశాఖ, ఉత్తరాషాఢ నక్షత్రాలు, అదేవిధంగా భరణి, రోహిణి, మఘ, ధనిష్ట, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి ఈ నక్షత్రాల్లో మరణించినట్టయితే ఎవరైనా 3 మాసాలు కొన్ని నక్షత్రాలకు, కొన్ని నక్షత్రాలకు 4 మాసాలు, కొన్ని నక్షత్రాలకు 6 మాసాలు గృహాన్ని విడిచిపెట్టాల్సిన పరిస్థితి. అయితే ఈ రోజుల్లో మనకు ఉన్నటువంటి ఇంటిని విడిచిపెట్టి వేరే గృహానికి వెళ్ళలేనటువంటి పరిస్థితి, దొరకలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ అదే విధమైన పరిస్థితి ఉంది కాబట్టి ప్రతి వారు కూడా ఉదక శాంతి చేసుకోవడం వల్ల ఆ ఇంటికి మరణించినటువంటి చెడు నక్షత్రానికి దోష పరిహారం అవుతుంది. కాబట్టి ఇది ఉదక శాంతి అనేది చాలా ప్రత్యేకం. గృహశుద్ధి కోసం దేవతలను ఆహ్వానించడం, మన పూర్వీకులను కూడా ఆహ్వానించుకోవడం వల్ల ఇంటిలో ఇంతకుముందు ఉన్నటువంటి సమస్యలు, ఆర్థిక బాధల నుండి ఆ కుటుంబం బయటపడడానికి, ఈ ఉదక శాంతి అనేది ఒక మార్గంగా మనకు చూపిస్తుంది. అదేవిధంగా మన గృహంలోకి, మన ఇంటిలోకి కాకి కానీ, ఉడుములు కానీ, గ్రద్దలు కానీ ఇవి ప్రవేశించినట్టయితే ఆ ఇంటికి తప్పకుండా ఉదక శాంతి చేసుకోవలసిన అవసరం ఉంది. ఇవి దుష్టపక్షులు, ఒకటి గ్రహించుకోండి, ఇవన్నీ కూడా దుష్టపక్షులు. మన ఇంట్లోకి రావడం వల్ల ఏదో అశుభం జరిగే అవకాశం ఉంది. మన పెద్దలు చెప్తారు, ఏదో అశుభం కలిగే అవకాశం ఉంది కాబట్టి ఇంటిని విడిచిపెట్టమంటున్నారు. అయితే ఈ రోజుల్లో మనం ముందుగా అనుకున్నట్టుగా మనకు కావలసిన ఇండ్లు దొరకని పక్షంలో విడిచిపెట్టకుండానే ఉదక శాంతి చేసుకోవడం వల్ల ఆ పక్షి ప్రవేశం సమయంలో ఉన్నటువంటి దుష్ట పరిస్థితులు, దుష్టగ్రహాలు నుండి విముక్తిని పొందగలుగుతాం. సుఖ సంతోషాలకు మనం చేరువవుతాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో అపార్ట్మెంట్లలో తేనె తుట్టెలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవి కూడా ఒక రకంగా అశుభమే కాబట్టి వాటిని తొలగించుతాం. కాబట్టి ఆ తొలగించిన దోషం ఒకటి, అవి ఉండకూడదు. కాబట్టి ఆ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి అక్కడ ఉదక శాంతి చేసుకోవడం వల్ల ఎలాంటి ఆపదలు కానీ మనకున్నటువంటి కష్ట నష్టాలన్నీ పోవడానికి కానీ ఇది ఉపయోగపడుతుంది ఉదక శాంతి. నేను ముందుగానే మీకు చెప్పాను, ఉదక శాంతి అంటే ఎప్పుడైనా మనము గృహానికి నూతన గృహప్రవేశాల సమయంలో ముందుగా, ఆ తర్వాత వివాహాది శుభకార్యాలు, ఉపనయన కార్యక్రమాలు, అప్పుడు ఈ ఉదక శాంతి చేసుకోవడం శ్రేష్టం. ఒక్క మరణించిన సమయంలోనే ఆ నక్షత్రాన్ని బట్టి కాకుండా ఎప్పుడైనా సరే మనం కొత్త కార్యక్రమం ఏది చేపట్టుకున్నా వివాహ శుభకార్యాలు, ఉపనయనాలు, అప్పుడు తప్పకుండా ఉదక శాంతి చేసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటివరకు కూడా ఉదక శాంతి అంటే ఏమిటి, ఉదక శాంతి వలన కలిగే ప్రయోజనాల గురించి మనం తెలుసుకుందాం. మరో ఎపిసోడ్లో మరో అంశంతో మీ ముందుకు వస్తాను.